ఇంట్లో ఉన్న వారిని వీధిన పడేలా చేశాడని ibomma రవి తండ్రి అప్పారావు ఆవేదన వ్యక్తం చేశారు. తన కొడుకు చేసిన పనికి సిగ్గుతో తలదించుకోవాల్సి వస్తుందన్నారు. తినడానికి తిండి లేక తాను నానా ఇబ్బందులు పడుతున్నా రవి కనీసం తనను పట్టించుకోలేదని చెప్పారు. తప్పు చేసిన వారు ఎవరైనా చట్టం నుంచి తప్పించుకోలేరని ibomma రవి తండ్రి అప్పారావు అన్నారు. తన కోడలి కోడలికి కొడుకుకి గొడవలు ఎందుకు వచ్చాయో తనకు తెలియదని చెప్పారు.
అన్ని టీవీ ఛానల్
హ్యాక్ చేసి డబ్బులు దొంగిలింటున్నారు యాభై లక్షలు
ట్రై అంతే. యాభై లక్షలు ఏవో యాడ్స్ ఏవో ఆఫర్ చేశారంట, బెట్టింగ్ యాప్ ఎవరు చేశారంట. అవన్నీ ఆరోపణ.
అక్కడ ఇంటికాడ ఉంటే మరి అది నువ్వు దెబ్బలాడుకుంటారని మీ అమ్మకి ఫోన్ చేశాను. ఒకవేళ మీ అబ్బాయి ఫోన్ చేస్తే అలా చెప్పమ్మా. అన్ని టీవీ ఛానల్ అన్ని టీవీ ఛానల్ అన్ని టీవీ తర్వాత ఒక పది నిమిషాల తర్వాత ఫోన్ చేయమా. మీ అమ్మాయి చెప్పిందా? ఫోన్ చేశాను మీ అమ్మకి. నా ఏమనుకుంటావు సార్, ఇది నా కర్మ అనుకుంటున్నాను. అంతకన్నా మీకు ఒక మాటలో ఇంకో చెప్పలేను నేను. నాకు ఇంట్లో కాముగా బయటికి వెళ్ళేవాడిని కాదు, ఇంట్లో ఉండేవారుమే, వండుకొని తినేవారుమే. నేను డ్యూటీకి వెళ్తే డ్యూటీకి వెళ్ళిపోయాను, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, అంతే. రెండోది మాకు ఉండేది కాదు.
మీకు ఎప్పుడు తెలుసు సార్ ఈ విషయం?
ఈరోజు తెల్లవారు సార్, ఇవాళ తెల్లవారే మా వాళ్ళు మా వాళ్ళు కొంతమంది సెల్లో చూసి, టీవీలో న్యూస్లు చూసి, పేపర్లో పడ్డదట. పేపర్లో చూసి మా వాళ్ళు అందరూ ఫోన్లు చేసి, మా పిన్ని వాళ్ళు ఫోన్లు చేశారు నాకు. ఇదట అలాగా అనేసి అప్పుడేమో పేపర్ చూస్తే పేపర్లో కూడా ఉంది, పేపర్లో ఫోటోతో సహా ఉంది. తర్వాత ఈ యూట్యూబ్లో చూస్తే వస్తున్నాయి. ఆహా ఇలాగ ఉందా, నాకు ఒళ్ళంతా ఇది అయిపోయి విరోచనాలు అయిపోయి నాకు భయం వేసి, ఏటి ఇలాంటి కారణం ఇలాంటి మనకి, నాకే తిండి తిప్పలు లేకుంటున్నాను. ఏటి చూసారా చెత్తగా ఎలాగుందో ఇల్లు. ఎవరినైనా పిలిస్తే వేలు అడుగుతున్నారు చూడడానికి. వేలు ఎక్కడ తెస్తాం సార్, నా మందులకే అవుతున్నాయి పది పదివేలు నెలకి. తినాలా మరి? వాళ్ళకి వేలు ఇస్తే పదివేలు ఇస్తే వాళ్ళకి నేనెట్టు ఉంటుంది? ఏమి చూడ్డు, ఆడేం చూడ్డు, నేనే ఆడికి ఇవ్వను, ఆడి నాకేం ఇవ్వడు.
మీరు ఏం చేసేవారు సార్?
నేను telephone lineman sir, B S N L telephone lineman.
మీరు ఏం చెప్తారు ప్రజలకి? ఎలాంటి?
ప్రజలకి ఏం చెప్తాను సార్, మనము మా కర్మ అనుకోవాలి తప్ప ఇంకా అంతకన్నా ఇంకేం లేదు. పిల్లలు ఎంత జాగ్రత్త చెప్పి పంచినా, చిన్నప్పుడు ఎంత క్రమశిక్షణ పెంచినా పెద్ద అయిన తర్వాత వాళ్ళు ఉంటున్నారు కాదు. ఇప్పుడు ఆడపిల్లలు ఉన్నారు, ఎంతో జాగ్రత్త పెంచుతాం. వయసు రాగానే ఏటవుతుంది, ఎవరన్నా ప్రేమించి వెళ్ళిపోతారు, పనికి మళ్ళీ వాళ్ళతో వెళ్ళిపోతారు. సేమ్ అదే పొజిషన్ మాది. అంత అంత వయ అంత వయసు వచ్చింది ఆడికి. ఆడికి మనం చెప్పడం ఏంటండి, ఇలాంటి చెత్త పనులు చేస్తే ఎప్పుడో రోజు ఈ పని ఈ పరిస్థితి వస్తుంది తెలుసు కదా. ఎప్పుడైనా వస్తుంది దొంగోడికి, దొంగోడికి రాదా? దొంగడు రోజు దొంగతనం చేసి అవుతుంది, ఎక్కడొక్కడ దొంగ దొరికిపోతాడు. అలాగే మరి చట్టాలు, ఆ కళ్ళు చట్టాలు చట్టం తాలూకా కళ్ళు ఉంటాయా? చట్టం చూస్తుంది ఏదైనా తప్పు చేస్తే.
రవి వైజాగ్ నుంచి వెళ్ళి ఎన్ని సంవత్సరాలు అవుతుంది హైదరాబాద్?
పదిహేను సంవత్సరాలు అయిపోద్ది సార్. పదిహేను అప్పుడప్పుడు వస్తుంటాడు, వెళ్ళిపోతాడు.
అప్పటి నుంచి వస్తుండే లేదా?
ఏదో పని మీద ఫ్రెండ్స్ వాళ్ళు ఏదో పెళ్ళిళ్ళు గిళ్ళిళ్ళు ఏంటో వస్తాడు, వెళ్ళిపోతాడు.
పెళ్ళి అయిందండి ఆయనకి?
పెళ్ళి అయింది, ఓ పాప.
పిల్లలు? అదే
ఇప్పుడు లేరు, విడిపోయారు వాళ్ళు.
అదే డైవర్స్ అయిందని చెప్పాను. అంటే ఏంటి అసలు ఏమైంది?
ఇద్దరు వాళ్ళిద్దరు ఏం గొడవ ఆడుకున్నారో నాకేం తెలుసు, అయ్యేం వివరాలు మాకు తెలియదు. కాకపోతే పెళ్ళి పలానా పిల్లని మాకు ఇష్టపడదన్నాడు, చేస్తాం అంతవరకే. అంతవరకే. కానీ వాళ్ళు ఎందుకు వచ్చిందో గొడవ, ఎలా విడిపోయారో శుభ్రంగా మాట్లాడడం రాదు, ఒక మర్యాదగా మాట్లాడడం రాదు వాడికి. అందువల్ల ఏంటంటే మాట తీరు మాట అయినా సరే అలా అలా మాట్లాడతాడండి అది. అందువల్ల కోపం వస్తుంది. ఆవిడ మా మా కోడలు పెద్ద ఆఫీసర్ ర్యాంక్, ఆవిడకి ఆఫీసర్ ఆవిడ వేరే కంపెనీలో చేసేది, అక్కడి నుంచి పెద్ద కంపెనీలోకి వెళ్ళిపోయింది. ఆఫీసర్ ర్యాంక్ ఆవిడ్ని ఇష్టం వచ్చినట్టు లేబర్ వాళ్ళ కంటే అధ్వానంగా మాట్లాడితే కోపం రాదా? అలాగా మంచితనం లేదు వీడికి, మాట్లాడే విధానం లేదు. నేను చెప్పిన
మీరేం చెప్తారు సార్ బ్రదర్ చివరగా?
ఏం చెప్తాను సార్, ఆ ఈశ్వరుడు దయ వల్ల అంత మంచి జరగాలని కోరుకుంటున్నాను, చెడు జరగాలని కాదు. దేవుడు దండం పెట్టాలి కానీ చట్టానికి పెట్టకూడదు. చట్టానికి మనం వదిలేయమని చెప్పదు, పట్టుకోమని చెప్పను. అది మనం వదిలేయమని నేనేవాడిని, పట్టుకోమని నేనేవాడిని. వాళ్ళు ఎలాగో రూల్స్ ఉంటాయో ఆ రూల్స్ పా పాటిస్తారు చట్టం. ఏంటి సార్?
యాడ్ చేసి డబ్బులు దొంగ యాభై లక్షలు.
ట్రై అంతే. యాభై లక్షలు ఏవో యాడ్స్ ఏవో ఆఫర్ చేశారంట, బెట్టింగ్ యాప్లో ఎవరు చేశారంట. అవన్నీ ఆరోపణ.
అక్కడ ఇంటికాడ ఉంటే మరి అది నువ్వు దెబ్బలాడుకుంటారని మీ అమ్మకి ఫోన్ చేశాను. ఒకవేళ మీ అబ్బాయి ఫోన్ చేస్తే అలా చెప్పమ్మా.
ఇక iBomma నిర్వాహకుడు ఇమ్మంది రవిని పోలీసులు ఎట్టకేలకు పట్టుకున్నారు. వాళ్ళ తండ్రిని కూడా మీడియా వాళ్ళు ప్రశ్నలు అడగడం జరిగింది. ఆయన చట్టం తన పని తాను చేసుకోపోతే చాలు అని అంటున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి అందిస్తారు. రైట్, చెప్పండి చంద్రశేఖర్, చెప్పండి ఏంటి అప్డేట్స్ దీనిపై?
రైట్, ఎన్నా చూసుకుంటే రెండు రోజుల క్రితం హైదరాబాద్ లోని సైబర్ క్రైమ్ పోలీసులు ఇమ్మంది రవినైతే అదుపులోకి తీసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇమ్మంది రవి ఉరాఫ్ iBomma రవిగా కూడా పేరున్నటువంటి విశాఖకు చెందినటువంటి రవినైతే రెండు రోజుల క్రితం సైబర్ క్రైమ్ పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. చూసుకుంటే గత కొద్ది రోజుల క్రితం ఏదైతే సైబర్ క్రైమ్ సంబంధించి కానీ లేదా సైబరాబాద్ పోలీసులకు సంబంధించి కూడా ఐబొమ్మలో కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో తీవ్ర దుమారం అయితే రేపాయి. తనను ఎవరూ పట్టుకోలేరు అంటూ కూడా సవాలు విసిరినటువంటి పరిస్థితి కూడా ఒకనొక సమయంలో కనిపించిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే కొత్త సినిమాలు ఏవైతే ఉన్నాయో కొత్త సినిమాల పైరసీ ద్వారా కోట్లాది రూపాయలు అర్జీ గడించినటువంటి రవిని ఎట్టకేలకు పోలీసులు అయితే అదుపులో తీసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక విశాఖ ప్రాంతానికి చెందినటువంటి రవి విశాఖలోని డిగ్రీ వరకు కూడా చదువుకున్నాడు. అనంతరం ఇక్కడ నుంచి ఉద్యోగం చేస్తానంటూ కూడా ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళినటువంటి పరిస్థితి కనిపించింది. నేపథ్యంలో తండ్రి వద్ద ఉన్నటువంటి రవి హైదరాబాద్ వెళ్ళి గత పదిహేను ఏళ్ళుగానే హైదరాబాద్ లోనే స్థిరపడిపోయినట్లుగైతే తండ్రి ఇమ్మంది చిన్న అప్పారావు అయితే చెప్తున్నారు. అయితే తనకి తన భార్యకి కూడా మనస్పర్ధల కారణంగా ప్రస్తుతం తను ఒంటరిగానే జీవనం అయితే సాగిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో రవి హైదరాబాద్ కు చెందినటువంటి ఆ ముస్లిం ఒక అమ్మాయిని అయితే మ్యారేజ్ అయితే చేసుకున్నాడు. అయితే ప్రేమ వివాహం చేసుకున్న సంగతి కూడా తండ్రికి కేవలం ఫోన్ ద్వారా మాత్రం చెప్పినట్లుగా అయితే ఆయన చెప్తున్నాడు. ఈ నేపథ్యంలోనే ఏదైతే సినిమాలకు సంబంధించిన పైరసీలు ఏవైతే ఉంటాయో పైరసీలు చేస్తూ కూడా పెద్ద ఎత్తున కూడా ఆ కోట్లాది రూపాయలు అయితే అర్జించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఇక్కడ విదేశంలో లేకుండా స్వదేశాలకైతే పారిపోయినటువంటి రవి భార్యకు తనకి ఉన్నటువంటి గొడవల కారణంగా విడాకులు తీసుకునేందుకు హైదరాబాద్ అయితే వచ్చారు. హైదరాబాద్ వచ్చినటువంటి నేపథ్యంలో పోలీసులకు సమాచారం అందడంతో ఆయన అయితే అదుపులోకి తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఇటు రవి తండ్రి కూడా మీడియాతో మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. తన కుమార్ తన కుమారుడు చేసిన పనికి తను పూర్తిగా తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉందంటూ కూడా చెప్తున్నారు.
రైట్.
అలాగే చట్టం తన పని తను చేసుకుపోతుందని, తను ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే తన కుమారుడు కనీసం తన బాగోగులు కూడా చూసి పట్టించుకున్నటువంటి పరిస్థితి కూడా ఎక్కడా లేదంటూ కూడా ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఏమన్నా.